నిజామీ జాఫ్రానీ చికెన్ దమ్ బిర్యానీకి నేను 1 కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేశాను. మనం దమ్ బిర్యానీకి ఎప్పుడు కూడా చిన్న పీసెస్ కట్ చేయకూడదండి. మినిమం 100 గ్రామ్స్ ఉండేలాగా ఇలాగ పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకుంటే మనకు బిర్యానీ అన్నది తినేటప్పుడు ఆ ముక్కలు అనేటివి చక్కగా హెవీగా ఉంటాయి కాబట్టి కమ్మగా పట్టుకొని తినేసేయచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూను పచ్చిమిర్చి పేస్టు, ఒక 2 టేబుల్ స్పూను కారం, అర టీ స్పూను ఇలాచీ పౌడర్, ఒక అర టీ స్పూను పసుపు. ఇందులోనే కొద్దిగా రా స్పైసెస్ కూడా వేసుకుందాం. ఒక 10 లవంగ, 5 యాలక, 1 ఇంచి దాల్చిన చెక్క, కొద్దిగా షాజీరా. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టేటట్టు కొద్దిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు కుకింగ్ ఆయిల్, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాం. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు నిమ్మరసం కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 100 ml పెరుగు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు తగరం పేపర్తో సీల్ వేసేద్దాం. ఇప్పుడు ఇలా సీల్ వేసుకున్నాం కదా, గాలి చొరబడకుండా ఇలా సీల్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 8 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. మీ దగ్గర తగరం పేపర్ గిన్నె లేకపోతే గాలి చొరబడకుండా లిడ్ క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మన చికెన్ 8 గంటల ఫర్మెంటేషన్ తర్వాత ఎలా ఉందో చూసేద్దాం.
వావ్, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా. ఇప్పుడు ఇందులోనే సాఫ్రాన్ మిల్క్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఒకసారి ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తీసి పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకుందాం. ఇప్పుడు రైస్ బాయిల్ చేయడానికి కూడా మీకు కొలత చెప్తున్నానండి. చాలామంది వ్యూవర్స్ అడుగుతున్నారు వాటర్ ఎంత వేసుకోవాలని. మనం మామూలుగా అయితే 1కి 1.5 వేసుకుంటాం కదా, దీనికి వచ్చేసి 1కి 3 లీటర్లు వేసుకోవాలి. అంటే 1 కేజీకి. మీరు గ్లాసు కానీ కప్పు కానీ తీసుకుంటే ఒక గ్లాస్కి వచ్చేసి 3 గ్లాసులు వాటర్ పోసుకోండి. కప్పు తీసుకున్నా కూడా ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో కొద్దిగా షాజీరా, ఒక 4 యాలకలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక స్టారు, కొద్దిగా జాపత్రి, ఒక 10 లవంగాలు, కొద్దిగా జాజికాయ ముక్క. ఇప్పుడు ఇందులోనే ఒక 2 బెరింజాకులు కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్, సముద్రపు నీళ్ళంత ఉప్పగా ఉండేలాగా వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు రా స్పైసెస్ అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకుందాం. నేను బిర్యానీ కోసం 1 కేజీ బాస్మతి రైస్ని 2 గంటల పాటు నానబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ ఎసురులో వేసుకుందాం. నేను ఇక్కడ 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇలా కరెక్ట్గా తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ. మనకు పీసులు కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ రైస్ని 80% వరకు కుక్ చేసుకుందాం. మనం బిర్యానీ దమ్ వేసుకోవటానికి ఒక బౌల్ తీసుకొని అందులో మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ వేసుకుందాం. రైస్ కూడా 80% కుక్ అయిందండి. ఈ వాటర్ అనేది కంప్లీట్గా తీసేసి లేయర్ వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, మనం ముందుగా నానబెట్టుకున్న సాఫ్రాన్ మిల్క్, ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి. ఇప్పుడు మీరు ఉంటే కనుక జీడిపప్పు కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి మనం వాడకుండా పక్కన పెట్టిన ఒక పాత పాన్ని స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు బిర్యానీ బౌల్ పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బిర్యానీ బౌల్ మీద ఒక వాటర్ బౌల్ని పెట్టుకుందాం. ఎందుకంటే కొద్దిగా వెయిట్ అనేది పెడితే మనకి ఎయిర్ పోకుండా మన బిర్యానీ అన్నది చక్కగా దమ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ని 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద, తరువాత 20 నిమిషాలు లో ఫ్లేమ్లోకి మార్చుకొని దమ్ చేసుకుందాం. 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకుందాం. మనం స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకున్న తర్వాత 20 నిమిషాలు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా దమ్ అవ్వాలి. అప్పుడే మన బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాకుండా మనం 10 నిమిషాలు ఏముందిలే అని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి గబా గబా ఆత్రంగా చేసామనుకోండి, కింద చికెన్ అంతా అడుగు పట్టేసి మాడిపోతుంది, పైన రైసు సరిగా బాయిల్ అవ్వదు, బిర్యానీ తినటానికి పనికిరాదు. ఇదండి మన ప్రాసెస్ అన్నది. మనం ప్రశాంతంగా అన్నీ మనకు కావాల్సినటువన్నీ పక్కన పెట్టుకొని ఇలా చేసుకుంటేనే కమ్మగా తినేయచ్చు. 20 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని కదల్చకుండా ఒక 10 నిమిషాలు అలాగే వదిలేద్దాం. 10 నిమిషాల తర్వాత బిర్యానీ ఎలా వచ్చిందో మీకు చూపించేస్తాను. 10 నిమిషాలు అయిపోయిందండి. చూసారా మన బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. చూడండి, ఏమాత్రం అడుగు పట్టకుండా సూపర్గా వచ్చింది బిర్యానీ అయితే.
బిర్యానీ అయితే మస్తుగా ఉందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you. వేడి చల్లారిపోద్ది, బిర్యానీ తినేస్తాను.